Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో బియ్యం వాడకుండా అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ దోశ రెసిపీని చూపించబోతున్నాను. బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక చక్కటి డైట్ ఆప్షన్. డయాబెటిక్ ఉన్న వారైతే ఎటువంటి భయం లేకుండా కడుపు నిండా తృప్తిగా ఎన్ని దోశలైనా కమ్మగా తినేయవచ్చు. ఈ దోశ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా తీసుకోవచ్చు. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మటి ఇన్స్టెంట్ దోశ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఒక గిన్నె పెట్టేసుకొని దోశ రెసిపీ కోసం ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నాను. వీటిని మసూర్ దాల్ అని కూడా అంటారు. ఈ కందిపప్పుని ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒక అరగంట పాటు కందిపప్పుని నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత చూసామంటే చూడండి, కందిపప్పు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టేసుకొని నానబెట్టుకున్న కందిపప్పును వేసేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకుందాం. 7-8 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు క్యారెట్ని పీల్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకోవడానికి వీలుగా కొద్దిగా వాటర్ని వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసి కలిపేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని సాల్ట్ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇన్స్టెంట్ దోశ అయినా సరే ఇందులో కుకింగ్ సోడా వేయాల్సిన అవసరమే లేదండి. పప్పు మిక్సీ పట్టిన వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. కుకింగ్ సోడా వేయకపోయినా పిండిని పులయబెట్టకపోయినా దోశలు చాలా బాగా వస్తాయి. dosa batter మరీ లూజ్గా లేకుండా మరీ థిక్గా లేకుండా చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే దోశలు చక్కగా వస్తాయి. ఇప్పుడు మనకు దోశలకి dosa batter రెడీ చేసుకున్నాం కదా, దోశలు వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని అలా స్ప్రింకిల్ చేసి dosa batter వేసేసుకొని దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా అయినా దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయవచ్చండి, దోశలు చాలా బాగా వస్తాయి. మీడియం టు హై ఫ్లేమ్లో దోశను కాల్చుకోవాలి. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. దోశ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని కొద్దిసేపు అలా దోశను కాల్చుకొని తీసుకోవాలి. చూడండి, ఇన్స్టెంట్ దోశలైనా క్రిస్పీగా ఎంత బాగొస్తున్నాయో.
రైస్ కానీ మినపగుళ్ళు కానీ ఏమీ వేయలేదు కదండి, అయినా సరే క్రిస్పీగా కరకరలాడుతూ దోశలు చాలా బాగా వస్తున్నాయి కదా. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ కమ్మనైన దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి మిగిలితే నైట్ డిన్నర్ టైంలో కూడా దోశలను వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. డయాబెటిక్ ఉన్న వారైతే హ్యాపీగా ఎన్ని దోశలైనా తినేయవచ్చండి. ఫ్యామిలీలో పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ఈ దోశ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. మరెందుకండి ఆలస్యం, ఈ ప్రాసెస్లో ఈ ఇన్స్టెంట్ దోశ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.